నమస్కారం. మళ్ళీ మనీ మాటల్లో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషం. మార్నింగ్ నూరు పాయింట్లు పెంచారు, ఇవాళ పెంచేశారు, నిన్న తగ్గించారు, మొన్న కూడా తగ్గించారు. బ్యాంక్ నిఫ్టీని డమాలని కింద పడేశారు. నిఫ్టీ కూడా కింద పడిపోయింది. మ Nifty minus seven points, bank Nifty ఏమో minus one sixty, gold forty rupees down, eight thousand nine hundred మీదే ఉంది. ఈరోజు అవుతున్న ఇదే న్యూస్. నిన్న ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఇంకా మిగతావన్నీ కొంచెం కొంచెం అయ్యి పాజిటివ్లో కొద్దిగా క్లోజ్ అయింది. ఇవాళ ఫ్యూచర్స్ కూడా డౌను. ఎందుకంటే ట్రంప్ తలక తారీఫ్ బ్యాన్ని చేసేసారు. ట్రంప్ ఇదంతా అవ్వదు, నేను ఇది మదర్ ఆఫ్ డెమోక్రసీ, కోర్టుకి అప్పీల్ చేస్తాను అని ట్రంప్ చెప్తూనే ఉన్నారు. ట్రంప్ మీద కేసు మీద కేసు వెళ్ళిపోయింది. ఇంకా మేము ఎక్కువ అన్సర్టనిటీ ఉంది. ఈ అన్సర్టనిటీ వాలటైలిటీ మాకైతే ఛాన్స్ దొరుకుతుందా? అది చూడడమే మన తలకు పని. ఇవాళ పెద్దగా హాకీ తీసుకోవాల్సిన పని లేదు. నిన్న ఐటీసీకి హాకీ చూడలేదంటే ఇవాళ హాకీ తీయకొచ్చు. ఐటీసీ ఇంకా పడుతుంది, ఎంత పడుతుందని నాకు తెలియదు. Tata Motors ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ గల్ఫ్లోని Tata Motors, Tata bus, Gulf Ashok Leyland bus, మేము నార్త్ ఆఫ్రికా మార్కెట్లో దిగుతాం, ఈజిప్ట్లో దిగుతాం అని చెప్తున్నారు. ఈజిప్ట్లో అవుతుంది ఒక సిక్ మార్కెట్. ఈజిప్షియన్ పౌండ్స్ ఏమో ఫ్రీ ఫాల్లో ఉంటుంది. ఈ మనం దీంట్లోనేమో జాపనీస్ చైనీస్ కన్నా మనం ఈజీగా దిగొచ్చు అన్నట్టుగా దిగుతున్నారు. సెవెన్ కమర్షియల్ వెహికల్ మార్కెట్తో దిగుతున్నారు. అదే సమయంలో ఎన్ చంద్రశేఖర్ ఏం చెప్తున్నారంటే ఈ టాటా కమర్షియల్ వెహికల్ సపరేట్ చేయడంలోని ఇన్ని రోజులు ప్యాసింజర్ కార్కి ఆక్సిజన్ ఇచ్చినట్టుగా వదిలేసి వాళ్ళ మటుకు వాళ్ళేమో సొంతంగా బిజినెస్ డెవలప్ చేస్తారని. నేను నా విష్ణు తలకు కలిసి ఒక ప్రోగ్రాం చేస్తున్నప్పుడు చూశాను. కుట్టిగా ఉన్న ఏఎస్ ట్వంటీ త్రీ ల్యాక్స్ బండి అమ్మేశారు. టాటా ఫోర్ not seven అన్ను ట్వెల్వ్ థౌజండ్ బండి అమ్మారు. కానీ టాటాకి కార్ తెలియదని మనం ఇప్పుడు చెప్తూనే ఉన్నాం. సో ఇది అవుతున్నది విషయం. దీని మీద కుట్టి దీని మీదే మ్యాజిక్ అని ఒక బండి తెచ్చి దాన్ని కూడా అమ్మారు. కానీ ఆ కమర్షియల్ వెహికల్ అన్సక్సెస్ఫుల్ బిజినెస్ ఉన్నప్పుడు కూడా లాంగ్ టర్మ్కి అదవుతున్నది టాటా తనకు ఫౌండేషన్. అది ఒక వేరే బిజినెస్గా మారుతుంది. Tata passenger vehicle, Tata electric vehicle, Tata J L R, Tata technology ఒక షేరు, అలాగే టాటా క్యాపిటల్ తలక షేరు, ఇదన్నీ ఈ కంపెనీలో ఉంటుంది. ఒక్క షేర్ దీంట్లో ఉందంటే ఒక్క షేర్ దాంట్లో ఉంటుంది. ఎన్ చంద్రశేఖర్ ఏమో టాటా కెమికల్ బోర్డులోని రిజైన్ అయిపోయారు. ఇంకా మనుషుల్ని ఎనుకుతున్నారు, చూస్ చేశారు. కరెక్ట్ దాంట్లో పేరు నాకు కరెక్ట్ అవును. టాటా సంస్థలో ఒక క్రూషియల్ మనిషి ఎస్ పద్మనాభన్ అని చాలా కాలం టాటా తాలూకా ఇన్సైడర్ ఒకడు ఉన్నారు. వాళ్ళేమో మళ్ళీ టాటా తాలూకా బోర్డు చైర్మన్గా ఉన్నారు. కొంచెం కొంచెం వాళ్ళు మూవ్ అవుతుందంటే ఇది ఒక సింబల్ అదంతా అని మనకు తెలుస్తుంది. ఇప్పుడు మదాని సాహా అని ఒకరు అడిషనల్ డైరెక్టర్ అని జాయిన్ అవుతారు ఈ కంపెనీలోని. ఇది అవుతున్నది టాటా కుటుంబం తలక న్యూస్. ఇప్పుడు ఇండస్ఇండ్ బ్యాంక్లో వచ్చిన న్యూస్ ఏంటంటే వినోద్ కత్తిపాలియాకి డిప్యూటీ సీఈఓకి న్యూస్ తెలిసి పబ్లిక్ సెంటిమెంట్ వచ్చి అది తెలిసి ఆడుకున్నారు.
Public information, sensitive information non publicise చేయకుండా స్టాక్ అమ్మారు. దీనివల్ల ట్రేడింగ్ నుంచి ఫైవ్ ఇయర్స్ బ్యాన్ అదని చెప్పేశారు. ఇది మార్కెట్ కింద పోతుందని చాలామంది చెప్పినా కూడా ఇండస్ఇండ్ అప్లో ఉంటుంది. చైనా మ్యాగ్నెట్ ఎక్స్పోర్ట్ చేయదు, దానివల్ల ఇండియాలోని కార్ ప్రొడక్షన్ తక్కువ అవుతుంది అలాగనే ఒక న్యూస్ చెప్తూనే ఉన్నారు. మార్నింగ్ కండక్ట్స్లో రెండు ఇంపార్టెంట్ ఆర్టికల్ చూశాను. ఈ ఆర్టికల్ ఏంటంటే హిందుస్థాన్ లివర్ గురించి వచ్చింది. హిందుస్థాన్ లివర్ ఎందుకు అమ్మలేపుతున్నారు, అది అమ్మేస్తే బాగుంటుంది అని చెప్తున్నారు. ఇది మ్యూచువల్ ఫండ్స్, ఫండ్ మేనేజర్స్ చెప్ చెప్తున్నారు. గ్రోతే అవ్వదు, ఈ కంపెనీ తెచ్చుకొని ఎన్ని రోజులు మనం ఉంటాం, ఆ కంపెనీ మీరు డంప్ చేయొచ్చు. ఇది కూడా నేను చాలా కాలం నుంచి చెప్తున్నాను. హిందుస్థాన్ లివర్ని డంప్ చేసి అప్పుడే యూనిలివర్ మీద ఇంటర్నేషనల్ దీంట్లో ఇంటర్నేషనల్ తీసుకోవడం కానీ ఇక్కడ ఎందుకు కొంటున్నారు అని అడుగుతున్నాను. ఇంకో డీటెయిల్డ్ ఒక ఇంకో ఆర్టికల్ ఏంటి చెప్పారంటే, అర్బన్ ఏరియాలోనే ఆల్రెడీ చాలా ప్రెషర్ ఉంది, రూరల్ ఏరియాలో పీతాంబర్, జ్యోతి ల్యాబ్స్ తలక, డాటర్స్ తలక సోపు ఇదంతా హెవీ ప్రెషర్లో ఉంది. విప్రో కూడా చాలా ప్రెషర్లో ఉంది, విమ్ అనే బ్రాండే ప్రెషర్లో ఉంది అని చెప్పారు. ఇది చదువుతున్నప్పుడు నా వైఫ్ ఏం చెప్పానంటే, ఎవరు ఇప్పుడు సర్ఫ్ ఎక్సెల్ కొంటారు, అమెజాన్లో అలాగా ఒక లిక్విడ్ ఉంచారు, ఇవి ఒక కేజీ కొంటున్న వాళ్ళేమో అలా ఐదు లీటర్లు ఇస్తున్నారు, ఫోర్ టైమ్స్ ఎక్స్ట్రా వస్తున్నది. తెలియలే, నేను ఆరు మాసం నుంచి అదే యూజ్ చేస్తున్నాను, నేను సర్ఫ్ యూజ్ చేసి ఫైవ్ ఫైవ్ మంత్స్ అవుతుందని చెప్తున్నారు. ఇది సర్ఫ్కి చాలా ఇది మా యూస్లో నేను ఎప్పుడు సర్ఫ్ ఎక్సెల్ యూజ్ చేసేవాళ్ళం. నా వైఫ్ ఇంకా సర్ఫ్ ఎక్సెల్ యూజ్ చేస్తుంది అనుకున్నాను. అమెజాన్ లెక్క why route వెళ్ళిపోయి ఆరు నెలలు అయిందని చెప్తున్నాడు. ఈ న్యూస్ అంతా చూస్తున్నప్పుడు ఈ యూనిలీటర్కి చాలా పెద్ద ప్రాబ్లం అవుతుందని అనిపిస్తున్నది. ఇప్పటికీ యూనిలీటర్ తిరుగుతుందని నాకు అనిపించడం లేదు. అదే లెవెల్లో ఏషియన్ పెయింట్స్ మీరు కూడా కన్సిస్టెన్స్గా కాంపౌండ్ చేయను కాంపౌండ్ చేయను అంటున్నారు. కాంపౌండ్ చేయదు, ఏది చేయదు. దీని నుంచి మనకు తెలిసింది ఏంటంటే వై గుండె సూదిని మనం కొనకూడదు అని. ఈ టీటీకే ప్రెస్టేజ్ కూడా అదే లెవెల్లో వెళ్తుంది. ఆ ఫైవ్ థౌజండ్కి వెళ్తాం ఎందుకు కొనాలి అని అడిగారు, ఎవరు కొనలేదు. ఇప్పుడు మార్కెట్ ఓవరాల్ ఏమో కన్జంప్షన్ తగ్గిపోయింది, పావం టీటీపీ ప్రెస్టేజ్ కూడా తగ్గిపోయింది, మళ్ళీ ప్రాఫిట్ కూడా తగ్గింది. ఇదంతా ఏంటి ఎగ్జాంపుల్ అంటే గుండు సూది అందుకు మీరు ఎందుకు ముట్టకూడదు, గుండు సూది కొంటే ఏంటవుతుంది, ఇదంతా ఒక ఎగ్జాంపుల్ దానికి. నానే చాలామంది అడిగారు మేము ట్వంటీ ఇయర్స్ వెయిట్ చేసామని. మీరు ట్వంటీ ఇయర్స్ వెయిట్ చేసినా కూడా హిందుస్థాన్ లివర్ ఎక్కడికి వెళ్ళదు, నెస్లే కూడా ఎక్కడికి వెళ్ళదు, ఈ షేర్స్ కూడా ఎక్కడికి వెళ్ళదు. వాల్యూ ఇన్వెస్ట్మెంట్ గ్రూప్లోనే మీకున్న దాంట్లో చాలా తక్కువ ఫైవ్ పది రూపాయల సరుకు ఐదు రూపాయలు కొంటే మీరు కా మీరు డబ్బులు చేయగలరు. పది రూపాయల సరుకు ఇరవై రూపాయలు కొంటారంటే డబ్బులే చేయలేరు మీరు. ఓకే, మీకు అందరికి చెప్పేశాను ఇవాళ. ఇప్పుడు ఒక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ వచ్చాం. ఏది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అంటే నాటకా తొలక రిజల్ట్స్ వచ్చింది. మీరు తెలిసి ఉంటే నేను అవాయిడ్ చేస్తాం అనుకుంటారు. ఎయిట్ నిమిషాలు మాట్లాడిన తర్వాత నాటకం గురించి మాట్లాడతాం. అందుకే దాని గురించి ఎయిట్ నిమిషాల గురించి నేను వెయిట్ చేశాను. నాటకం ఏమో సిక్స్ పర్సెంట్ పెరిగింది, no dividend, three thousand five hundred crores cash ఉంచారు.
హైదరాబాద్లో నాలుగు వందల ఎకర్లు ల్యాండ్ ఉంచారు. లాస్ట్ ఇయర్ కొంచెం అని మైక్రోసాఫ్ట్కి అమ్మారు. ఎందుకంటే డబుల్ టైం కాస్ట్ ఇస్తాం, మేము డేటా సెంటర్ వేస్తాం అని చెప్పారు. అలాగని మార్కెట్ వాల్యూకి త్రీ టైమ్స్ ఇస్తే కానీ ఇస్తాం, కానీ ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ ఇచ్చేసి నా దగ్గర వస్తాం అని చెప్తున్నారు. నాలుగు వందల ఏకర్లు హైదరాబాద్లో మార్కెట్ వాల్యూ చూసారంటే, ఈ డిస్కౌంటెడ్ వాల్యూ ఎంత అని చూసారంటే అన్లాక్ పొటెన్షియల్ ఎంత ఉందని తెలుస్తుంది. దీనికంటే మనం రాలేదు. ఇండియాలోని ముందు రోజు చెప్పాను కదా, నోవార్టిస్ ఏమో ఒక ఇంజెక్షన్ రెండు లక్షలకు అమ్ముతున్నారని. ఈ ఈఎంఐలు అమ్మకుండా కాపీ చేసి చీప్గా అమ్మే డ్రగ్ దాని గురించి నాట్కోకి వచ్చాం. నాట్కో అవుతున్నది మెయిన్లీ ఒక క్యాన్సర్ స్పెషలిస్ట్. ఆ క్యాన్సర్ గురించి అన్న ఒక కాన్సన్ట్రేట్ చేస్తా అంటున్నారు. ఇప్పుడేమో ఒక వాయిలో నోట్లో మాట్లాడిపోయిన ఒక పేరు చెప్పి హెడ్ అండ్ నెక్ క్యాన్సర్కి డ్రగ్ రెడీ చేసాం, అది పెట్టి పరిగెడతామని చెప్తున్నారు. దాని నుండి ఇంకా ఏం చెప్పారంటే రివీల్మెంట్ అన్నది ఈ ఈ క్వార్టర్ కానీ నెక్స్ట్ క్వార్టర్లో కానీ ఎక్స్క్లూజివిటీ తగ్గిపో అయిపోతుంది, దీనివల్ల రెవెన్యూ తగ్గుతుంది, ట్వంటీ పర్సెంట్ ఏమో మన టర్న్ ఓవర్ తగ్గుతుంది, థర్టీ పర్సెంట్ వరకు ప్రాఫిట్ తగ్గుతుంది ఏమని చెప్తున్నారు. ఇలా చెప్పారు అని చెప్పి నోటికి వచ్చినట్టు తీ కేసి టక్ అని వాళ్ళ షేర్ని కొంటారు. నేను హాకీ తీయాలని అనుకున్నాను, నరకలే. హాల్లో ఇంకో విషయం చెప్పారు. ఇలా చదువుతున్నా కూడా మైలాన్తో ఒక డీల్ చేసాం, వీగో వీక్కి మేము రెడీగా ఉన్నాం, సెమీగ్లూటైన్కి మేము రెడీగా ఉన్నాం, second half of the year మేము లాంచ్ చేస్తాం, నాకు ఎక్స్క్లూజివిటీ ఉంటుంది, మేము థర్డ్ పార్టీ టైఅప్ చేసి అమ్ముతాం, మేము కూడా డైరెక్ట్గా డాక్టర్ మాట్లాడి అమ్ముతాం, దానివల్ల మాకు మార్జిన్ ఉంటుంది. కానీ ఆ మార్జిన్ ఏమో మైలాన్ అవుతాను మేము షేర్ చేయాలి, మైలన్కి నాకు షేర్ ఎంత ఉన్నా మా ఇద్దరి మధ్యనది, అది ఇప్పుడు మేము చెప్పలేము అని చెప్పారు. అలాగే ట్వంటీ సెవెన్లోని ఓవర్లాప్ అని ఒక డ్రగ్ గురించి మాట్లాడాను, అది కూడా నేను కింద తెస్తాను, లోనికి తెస్తాను అలాగని చెప్తున్నారు. ఈ thirty percent twenty percent fall ఏమో ఇదంతా జీరో సేల్స్ అనుకొని నా నేను చేశాను అలాగని చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ మనకు తెలుసు వీగో ఈ మార్కెట్లో నేనే మధ్యన ఒమాన్ వెళ్ళాను, అక్కడున్న ఒక ఒక నో ఆర్టిస్ట్లో పనిచేస్తున్నారు. ఇంజక్షన్ వేస్తే ఎంత వెయిట్ అవుతుంది, సెల్ఫ్ మెడికేషనే చేయొచ్చు, మేము నీళ్ళు కుట్టాం వాళ్ళు కుట్టాం అని మాట్లాడారు. అలా చూసామంటే ఇండియాలో బ్లాక్లో చాలా అమ్ముతున్నారు. దీనివల్ల అది జీరో సేల్స్ అవ్వదని మనం అది కాన్ఫిడెంట్గా ఉండొచ్చు. మన తరక బ్లాక్ బాస్టర్ డ్రగ్ ఏమో ఆ రాడ్స్ కలిసి risky bone and muscular pain disease done చేయడానికి అది ఒక బ్లాక్ బాస్టర్ డ్రగ్గా అవుతుంది అలాగని చెప్తున్నారు. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏం చెప్పారంటే, మిగతా వాళ్ళందరూ చాలా పెద్ద ప్రోడక్ట్ లైన్ ఇచ్చారు, మన తరగ ఆర్ఓఐసి ఏమో ట్వంటీ పర్సెంట్ ఏం చేస్తాం, వాళ్ళందరూ ఫైవ్ సిక్స్ ఆర్ఓఐసి చేస్తారు, మేము కరెక్ట్గా చిన్నకుండా ట్వంటీ పర్సెంట్ అని ఆలోచిస్తాం.
ఇంకా ఏమో మనం పై కంట్రీకి వెళ్ళి, ఏ ఏ కంట్రీ అని మేము చెప్పము, పై కంట్రీలో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ రెడీ చేస్తున్నాం అలాగని చెప్తున్నారు. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఏంటవుతుందో నా క్వశ్చన్. సిటీపీఆర్ అన్న లాస్ట్ ఇయర్ దీనికి ఎందుకంటే సిటీపీఆర్ఏ కారణం అని మనం చెప్తూనే ఉన్నాం. ఆ సిటీపీఆర్లోని ఫిఫ్టీ క్రోర్స్ రైట్ ఆఫ్ చేసేసారు. ఇది ఇంకా బ్రేక్ ఈవెన్ రావడం రాలేదని ఇంకా ఇంకా next year break even compulsory వచ్చేస్తుంది అలాగని చెప్తున్నారు. ఒక ప్రోడక్ట్ ఏమో మనం ఫ్యాంటసీలో రెండు సంవత్సరాల్లో బ్రేక్ ఈవెన్ అవుతుందని అనుకుంటాం. సమ్ టైమ్స్ అది ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అలాగే నా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయినందే ఇది తొలగ సిటీపీఆర్ అని చెప్పారు. సో ఓవరాల్ చూసారంటే ఎందుకైనా కింద పడిందంటే హాకీ తీసుకోవడానికి మనకు మంచి టైము. ఇలాంటి స్టాక్ ఏమో మనం కన్సిడర్ చేయాలి. అందులో పోలీసులను సిఎస్ఆర్ వేయకుండా, కంప్లైంట్ చేయకుండా, లోక్పాల్ బుచ్చు అని చాలా thanks అని ఈ డబ్బులు తీసుకున్నంత కరెక్ట్, మీ దగ్గర ఎవిడెన్సే లేదు అలాగని చెప్పేశారు. నార్మల్లీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారణ చేయాలి. దీనివల్ల ఇలే క్రియేట్ సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల ఎవరు కంప్లైంట్ అని తెలియకుండా ఇప్పటి వరకు లోక్పాల్ ఏంటని తెలియదు. ఇప్పుడు సడన్గా లోక్పాల్ వచ్చింది. ఇది అవుతుంది లోక్పాల్ తరపు న్యూస్. Nvidia ఆఫ్టర్ మార్కెట్ అవర్లో సిక్స్ పర్సెంట్ పెరిగింది. రిజల్ట్స్ చాలా మంచిగా వచ్చింది. ఇవాళ ఓవరాల్ అమెరికన్ మార్కెట్ చాలా పడింది. దాని తర్వాత మార్కో రూబియో ఏం చెప్పారంటే చైనా నుంచి అన్ని వీసాలేమో క్యాన్సిల్ చేస్తాం, మళ్ళీ ఈ వీసా ప్రాబ్లం వల్ల ఇది పెద్దగా నడుస్తుంది. ఈ ఐఆర్టీసీటీసీఏ ఐఆర్టీసీకి నాకు మంచి రిజల్ట్స్ ఇచ్చారు. ట్వంటీ వన్ పర్సెంటేజ్ ప్రాఫిట్ వచ్చింది. ఈ స్టాక్ నేను కొనడం లేదు, ఎందుకంటే ఇది గవర్నమెంట్ స్టాక్. అనుకుందంటే గవర్నమెంట్ ఏదైనా చేయొచ్చు. నేను ఎప్పుడు వెళ్ళ ఫుడ్ అనేది బెటర్, అది నా తరకు ఒపీనియన్. లిమ్కా అన్న ఒక కాలంలో నాకు చాలా నచ్చిన డ్రింక్ అది, పడిమన్ డ్రింక్. ట్వంటీ ట్వంటీ ఫోర్లో రెండాయిరతి ఎట్నూరుకి మేము లిమ్కా అమ్మేసాం అని చెప్తున్నారు. Saudi Aramco L and T Mindtree కలిసి మేము ఒక జాయింట్ వెంచర్లో కంపెనీ తీసుకున్నాం. ఈ జాయింట్ వెంచర్ కంపెనీ ఏమో IT services సౌదీలో ఇస్తుంది అలాగని అనౌన్స్ చేశారు. బాటా ఇండియా రిజల్ట్స్ వచ్చింది. కర్వ్ షూ క్యాన్వాస్ సీజన్ తీసిన వా సీజన్ ఇది. ఈ సీజన్లో కూడా ఇన్వెస్టర్స్ అరౌండ్ తల మీద తెల్ల బుట్ట వేసుకున్నారు. Net profit twenty eight percentage తగ్గింది. ఇండియాలో డిమాండ్ లేదు డిమాండ్ లేదని చెప్తున్నాను, కానీ ఉంది ఉంది అని చాలామంది చెప్తున్నారు. డాకా డాటా షూ తీసుకోకుండా నైకీ షూ తీసుకుంటున్నారంటే ఆ నైకీ షూ కూడా కింద పడింది. షూ తీసుకోకపోయినా చాలామంది ఉన్నారు అని అనుకుంటున్నాను. మొత్తం పైన బాటా, హిందుస్థానీ లివర్, నెస్లా ఇవన్నీ గతి ఉంది. గుండె సూది, గుండు గుండు సూది ఇది ఉంచామంటే కంప్లీట్ కన్ను పుచ్చుకుంటుంది. Thank you, నమస్కారం.